शान्ताकारं भुजगशयनं पद्मनाभं సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. స్వయంగా శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి మనందరికీ దర్శనమిచ్చేటువంటి పుణ్యదినం వైకుంఠ ఏకాదశి. ప్రతి నెలలోనూ 2 ఏకాదశులు వస్తాయి. వీటిలో దేని ప్రత్యేకత దానిదే. ప్రతి నెలకు 2 పక్షాలుంటాయి. ఒకటి శుక్లపక్షము, రెండవది కృష్ణపక్షము. పక్షానికి ఒక ఏకాదశి చొప్పున ఏడాదిలో 24 ఏకాదశులు ఉంటాయి. అధిక మాసం వచ్చినట్లయితే మరో 2 ఏకాదశులు ఎక్కువగా వస్తాయి. ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశిని బహుళ ఏకాదశి అని, పౌర్ణమికి ముందు వచ్చేటువంటి ఏకాదశిని శుక్ల ఏకాదశి అని అంటారు. పుష్యమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని మోక్షద ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అంటారు. విష్ణుమూర్తి పూజ అనగానే మనందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది తులసి. thulasi mala కోసం, పూజ కోసం నేను ఇలా మా పెరటి నుంచి తులసిని సేకరించి ఆ తులసితో అందంగా ఇలా మాలను అల్లి ముందుగానే సిద్ధం చేసి ఉంచాను. ఇలా మన చెట్ల నుంచి మనం సేకరించినటువంటి తులసితో మన చేతులతో స్వయంగా మనమే మాలను తయారు చేయడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది కదూ. మీరేమంటారు? స్వామివారి పూజలో మరొక ప్రత్యేకమైన స్థానం కలిగినటువంటిది పిండి దీపము. ఏకాదశి కనుక నేను 11 పిండి దీపాలను స్వామివారి ముందు వెలిగించేందుకోసం బియ్యం పిండిలో కొద్దిగా ఆవు పాలు, ఆవు నెయ్యి, బెల్లం పొడిని కలిపి ఇలా సిద్ధం చేసుకుని ఉంచాను. ఈ పిండి దీపాలపై గంధము కుంకుమలతో గోవిందనామాలను అందంగా ఇలా ఉంచాను. వ్యక్తిర్ముక్తిర్మవాప్నోతి ఉత్తర ద్వార దర్శనాత్ అన్నారు. అంటే ఏ వ్యక్తి అయినా ముక్తి పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని అర్థం. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశినే ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, mukkoti ekadasi, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ప్రతి దేవాలయంలో ఉత్తరం వైపున్న ద్వారం నుంచి ప్రవేశం కల్పిస్తారు. ఇలా ఉత్తరం వైపు నుంచి దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ ఉండదని, మోక్షదాయకము అని వేదవాక్కు.
వైకుంఠ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణులను విశేషంగా పూజించాలి. నేను నా దగ్గర ఉన్నటువంటి అష్టలక్ష్మీ సమేతుడై ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని పీఠం మీద ఏర్పాటు చేసుకున్నాను. చూడండి, స్వామివారు చిద్విలాసంగా నవ్వుతూ ఎంత బాగున్నారో. పూజలో ఏర్పాటు చేసుకున్నటువంటి వెంకటేశ్వర స్వామివారి చిత్రపటానికి ముందుగా ఇలా వినాయక స్వామివారిని, విష్ణుమూర్తుల వారిని, లక్ష్మీ అమ్మవారిని ఏర్పాటు చేసుకున్నాను. స్వామి అమ్మవార్ల ప్రతిమలను చక్కగా గంధము కుంకుమలతో అలంకరించి ఏర్పాటు చేసుకున్నాను. పూజ గదిలో చిన్న ముగ్గునైనా సరే బియ్యం పిండితో ఉంచినట్లయితే చాలా మంచిది. అందుకోసం నేను ఇలా ట్రేస్తో ముగ్గును ఉంచుతున్నాను. ప్రత్యేకంగా వైకుంఠ ఏకాదశి కనుక శంకుచక్ర నామాల ముగ్గును ఈ ట్రే సహాయంతో ఉంచాను. ఇలా ముగ్గును ఉంచిన తరువాత అందంగా పసుపు కుంకుమలతో అలంకరించాలి. శంకుచక్ర నామాల ముగ్గు చాలా బాగా వచ్చింది కదండి. స్వామివారికి ఇరువైపులా నూనె ఒత్తులతో సిద్ధం చేసుకున్నటువంటి శంకుచక్ర దీపాలను ఇలా ఏర్పాటు చేసుకున్నాను. పూజలో ఉంచేందుకు ముందుగానే సిద్ధం చేసి ఉంచుకున్న పిండి దీపాలను నూనె ఒత్తులతో నింపి ఇలా పూజలో ఏర్పాటు చేసుకోవాలి. పూజలో ఏర్పాటు చేసుకున్న స్వామివారి చిత్రపటాన్ని స్వయంగా నా చేతులతో అల్లినటువంటి thulasi mala తో అందంగా అలంకరించాను. పూజలో ఏర్పాటు చేసుకున్న దీపాలన్నింటినీ ఏకహారతితో వెలిగించాలి. వైకుంఠ ఏకాదశి అనగానే ఎక్కువ మంది గుడులకు వెళ్ళాలని అక్కడ తోపులాటలో చాలా ఇబ్బందిని కలిగిస్తూ ఉంటారు. ఏకాదశి అంటే కేవలం uttara dwaradarshanam మాత్రమే కాదు, ఏకాదశి అంటే 11 అని అర్థం కదా. ఈ 11లో 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు, మొత్తము 11. ఈ 11 మీద నియంత్రణ ఉంచుకొని వ్రత దీక్షను చేయడమే ఏకాదశి వ్రతం యొక్క అర్థము. అదేవిధంగా ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడం మాత్రమే కాదు, ఉప ఆవాసం అంటే అనునిత్యం భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండడమే ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అయితే దేవుడి పేరుతో చేసే ఉపవాసమైనా దీని వెనుక ఎన్నో ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి. mukkoti ekadasi రోజు ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ. ఏకాదశి తిథి రోజు చంద్రుడు, సూర్యుడు, భూమి మధ్య ఉండేటువంటి దూరము, సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు మన జీర్ణక్రియ మీద ప్రభావం చూపుతాయని, అరుగుదల మందగిస్తుందని, అందుకే ప్రతి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలని చెప్తారు. సాధారణంగా మనం తినే ఆహారం మొత్తం జీర్ణం కాదు, కొంత భాగం మిగిలిపోతుంది. అది పాడైపోయి రోగాలకు కారణమవుతుంది. ప్రతి ఏకాదశికి అంటే 11 రోజులకు ఒకసారి ఉపవాసం ఉండడం వలన వ్యర్థాలు బయటకు పోయి శరీరం శుభ్రపడుతుంది.
ఇలా పూజలో ఏర్పాటు చేసుకున్న దీపాలన్నింటినీ ఏకహారతితో వెలిగించి వెలుగుతున్నటువంటి దీపాలను సాక్షాత్ దైవ స్వరూపంలా భావించి కుంకుమ, అక్షతలు, పువ్వులను సమర్పించి నమస్కరించుకోవాలి. mukkoti ekadasi లేదా వైకుంఠ ఏకాదశి ఈ సంవత్సరం మనకు ముందుగానే వచ్చేసింది. ఒకే సంవత్సరంలో 2 వైకుంఠ ఏకాదశులు వచ్చాయి. అంటే 2023 జనవరిలో మనము వైకుంఠ ఏకాదశిని జరుపుకున్నాము. మళ్ళీ మనం 2024లో జరుపుకోవాలి. కానీ ముందుగానే మనకు 10 రోజుల ముందుగానే వైకుంఠ ఏకాదశి డిసెంబర్ నెలలోనే వచ్చేసింది. ఏకాదశి డిసెంబర్ 22వ తేదీన ప్రారంభమై 23 శనివారం రోజున ఉదయం 7 గంటల 56 నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయం తిథిని పరిగణనలోనికి తీసుకుంటాం కనుక డిసెంబర్ 23 శనివారం రోజున ముక్కోటి ఏకాదశిని మనందరము నిర్వహించుకోవాలి. 23వ తేదీ శనివారం 7 గంటల 56 నిమిషాల లోపల ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవాలి. ఈరోజు ప్రత్యేకంగా తులసి దళాలతో స్వామివారికి అష్టోత్తర శతనామావళి పూజను నిర్వహించాలి. అమ్మవారిని కుంకుమతో కానీ మంగళకరమైన వస్తువులతో కానీ అష్టోత్తర శతనామావళి పూజను నిర్వహించుకోవాలి. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడట. కనుక ఈ ఏకాదశికి mukkoti ekadasi అనే పేరు వచ్చిందని చెప్తారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సరిసమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని mukkoti ekadasi అంటారని కూడా చెప్తారు. mukkoti ekadasi రోజే హాలాహలము, అమృతము రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగారట. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని కూడా మనందరి విశ్వాసము. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న వారి కోసం శ్రీ మహావిష్ణువు వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వచ్చి విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠం ప్రవేశం కల్పించాలని వారు కోరారు. అందుచేతనే ఆ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో మనం చూస్తూ ఉంటాం కదా, దేవాలయాల్లో ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారాలను తెరచి వాటిని అందంగా వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా ఏర్పాటు చేసి స్వామివారి దర్శనాన్ని మనందరికీ కల్పిస్తారు. వైకుంఠ ఏకాదశి రోజున మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు.
ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నట్లయితే 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెప్తుంది. ముర అంటే తామసిక, రాజసిక గుణాలకు, అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని, జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. కనుక ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. విష్ణుమూర్తికి తులసీ దళాలతోనూ అమ్మవారికి కుంకుమతోనూ అష్టోత్తర శతనామావళి పూజను నిర్వహించిన తరువాత ఈరోజు పండ్లను, పాలను నైవేద్యంగా నివేదించి కర్పూర నీరాజనాన్ని అందించాలి. mukkoti ekadasi రోజున విష్ణుమూర్తిని నియమనిష్టలతో పూజించే వారికి పుణ్యఫలాలతో పాటు కార్యసిద్ధి చేకూరుతుందని శాస్త్రవచనం. అంతేకాకుండా వైకుంఠ ఏకాదశి రోజున నియమ నిష్టలతో వ్రతమాచరించినటువంటి వారికి మరో జన్మంటూ ఉండదని పురాణాలు చెప్తున్నాయి. mukkoti ekadasi రోజున మరణించినటువంటి వారికి వైకుంఠవాసం సిద్ధిస్తుందని, స్వర్గంలోని తలుపులు వారి కోసం తెరిచే ఉంటాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. వైకుంఠ ఏకాదశి రోజు మనం పాటించే నియమనిష్టలు అటు ఆధ్యాత్మిక చింతనను పెంపొందించడమే కాకుండా ఇటు మన ఆరోగ్యానికి కూడా ఉపకరిస్తాయి. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసము, జాగరణ, పూజాధికాలు జరిపితే ఆ ఏడాదంతా మనశ్శాంతిగా, సమస్యలు లేకుండా ఆరోగ్యంగా, ఆనందంగా బతుకుతారని ఆధ్యాత్మికవాదులు విశ్వసిస్తున్నారు. mukkoti ekadasi నాడు చేసేటువంటి విష్ణు పూజ, గీతాపారాయణం, గోవిందనామస్మరణం, పురాణ శ్రవణం మోక్ష ప్రాప్తి కలిగిస్తాయి. ఇవన్నీ చేయలేనటువంటి వారు, అంటే ఆరోగ్యం సహకరించనటువంటి వారు, అంటే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు, వయస్సు పైబడినటువంటి వారు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన అన్ని కార్యాలలోనూ జయం కలుగుతుంది. ఇవండి ముక్కోటి ఏకాదశికి సంబంధించిన పూజా విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి అమ్మవార్ల అనుగ్రహ ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా ఉండి ఆయురారోగ్య అష్టైశ్వర్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.